Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఒక మూడు రకాల మందులను అయితే మన మిరప తోటకి అయితే స్ప్రే చేయడం జరిగిందండి. ఇప్పుడే చేశాను. సో బాటిల్ అన్నీ అక్కడే ఉన్నాయి, చూపిస్తాను వీడియోలో, అక్కడ ఉన్నాయన్నమాట. సో నేను మూడు రకాల మందులను అయితే కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అవి ఎందుకోసం చేశాను, ఎందుకొరకు మొక్కల మీద ఉపయోగపడతాయి, దాంతోపాటు మనకు లాస్ట్ మూడు స్ప్రేలు కూడా జరిగినాయి కదా. సో మన తోట ఏ విధంగా ఉందనేది ఒకసారి మీకు మన తోట కూడా చూపిస్తానండి. సో మన తోటలో నేను చెప్పినట్టుగానే వైరస్ సమస్య అనేది ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను. వైరస్ సమస్య ఉంది, ఉన్నదాన్ని మనం ఎంతో కొంత కాపాడుకుంటూ ఇంతవరకు అయితే నెట్టుకుంటూ వచ్చామన్నమాట. సో మన తోటలో వైరస్ ఉంది, దాంతోపాటు మంచి మొక్కలు కూడా ఉన్నాయి కాబట్టి మనం ఉన్నదాన్ని కూడా కాపాడుకోవాలి. దాంతో మనకు ఉన్న దగ్గరైనా మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశాలు ఉంటుంది కాబట్టి మనము ఈరోజు మూడు రకాల మందుల్ని స్ప్రే చేశాము. దాంతోపాటు ఒకసారి మన తోట చూపిస్తాను. మన తోటలో పూత కూడా సూపర్ వచ్చిందనమాట, ఎక్సలెంట్ ఫ్లవరింగ్ వచ్చింది. దాంతోపాటు గ్రోతింగ్ కూడా చాలా చక్కగా వచ్చిందనమాట, నీట్గా ఉందనమాట. సో వైరస్ ఉన్న మొక్క మీద వైరస్ విధంగా వస్తుంది, మంచిగా ఉన్న దాని మీద మంచిగా వచ్చిందనమాట. సో ఒకసారి మీరు తోట చూసినట్లయితే మూడు రకాల మందులను అయితే మనం ఈరోజు స్ప్రే చేయడం జరిగిందనమాట. సో ఈ ఉన్న గ్రోతింగ్ని మనం కాపాడుకోవాలండి. సో మనం ఒక సంక్రాంతి వరకు కనుక మనం కాపాడుకున్నట్లయితే మనకు మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఎందుకంటే కాపు దిగుతుంది, దాంతోపాటు మంచి గ్రోతింగ్ ఉంది. ఈ గ్రోతింగ్ని బ్లాక్ త్రిప్స్ అనేది డ్యామేజ్ చేసుకుంటా మళ్ళీ ఆగం చేస్తుంది అనమాట. సో కావున మనం అనేది మందులు స్ప్రే చేయాలండి. ఎందుకు స్ప్రే చేయాలంటే మనకు ఈ ఫ్లవరింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ని ఫ్రూట్ అవ్వాలి. దాంతోపాటు మనం ఈ బ్లాక్ త్రిప్స్ అంటే త్రిప్స్కి సంబంధించిన మందుల్ని కనుక స్ప్రే చేయకపోయినట్లయితే ఏం జరుగుతుందంటే అక్కడ ఈ త్రిప్స్ వచ్చేసి కాయ మీద ఏదైతే పచ్చి కాయ ఉందో ఆ కాయల మీద మొత్తము గీకేస్తుంది అనమాట. సో అక్కడ గీకేయడం వల్ల డ్యామేజ్ శాతం అనేది పెరిగిపోతుంది. సో కాయ అనేది సైజుకి రాదు, దాంతోపాటు క్వాలిటీ ఉండదు అనమాట. సో మనకు దిగుబడి దగ్గర కూడా తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో కాయలు కూడా నాణ్యత కలిగిన కాయలు కావు కాబట్టి మార్కెట్లో వాటికి డిమాండ్ కూడా ఉండకపోవచ్చు అనమాట. సో అందుకన్నట్టుగా ఈ సమయంలో మనము మందులు స్ప్రే చేయాలండి, త్రిప్స్కి సంబంధించిన మందులు. మీ తోటలు ఏ విధంగా ఉన్నాయి, మీ తోటలో కాపు దిగిందా, దాంతోపాటు వైరస్ సమస్య ఏ విధంగా ఉంది, మీరు వేసిన విత్తనాలు ఏంటి, నాకైతే కామెంట్ చేయండి మిత్రులారా. ఎందుకంటే ప్రతి ఒక్క ఫార్మర్ కూడా మీ కామెంట్ని చూస్తారు. దాంతోపాటు మీ కామెంట్లో మీరు మంచి ఈల్డింగ్ వచ్చిన విత్తనాల గురించి చెప్తే పది మంది ఆ విత్తనాల గురించి కూడా తెలుసుకుంటారనమాట. సో ఈ విధంగా అయితే మన తోట ఉండడం జరిగిందనమాట. ఫస్ట్ నుంచి వైరస్ సమస్య అనమాట. వైరస్ అనేది చాలా అధికంగా ఉందన్నమాట. సో ఉన్నప్పటికీ కానీ మనము భయపడకుండా వెనకడుగు వేయకుండా మనం ముందుకే వెళ్ళామన్నమాట. మంచి మందుల్ని స్ప్రే చేశాను. సో ఇంతవరకు అయితే తీసుకొచ్చాను. మనమైతే మన పెట్టుబడి వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు.
చూడండి మిత్రులారా, చాలా చక్కటి గ్రోతింగ్ వచ్చిందనమాట. సో ఈ మందు స్ప్రే చేసింది ఏంటనేది మీకు వీడియో చేయలేదన్నమాట అంతకుముందు. ఇవేనండి మనం స్ప్రే చేసిన మందులు. సో ఇది వచ్చేసి సుమిటోమో కంపెనీ వాళ్ళది ఎంకాన్ అండి. సో దీంట్లో ఉన్న టెక్నికల్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీ పర్సెంట్ డబ్ల్యూజీ అనమాట, వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో ఉందండి. సో ఇవి వచ్చేసి మనము రెండు బుడ్లు తీసుకున్నాను సెవెంటీ ఫైవ్ గ్రామ్స్వి. సో ఇది వచ్చేసి మనకు త్రిప్స్ మీద, వైట్ ఫ్లై మీద రెండింటి మీద పనిచేస్తుంది అన్నట్టుగా మనము ఈ సమయంలో ఈ దోమ కన్నట్టుగానే తీసుకున్నానండి. సో మేజర్గా త్రిప్స్ కన్నట్టు తీసుకోలేదు. సో మనం వైట్ ఫ్లై కొంచెం పనిచేస్తే చాలా అన్నట్టు తీసుకున్నాను. సో దీంట్లో మనము మిరాకిల్ని యాడ్ చేసాం అనమాట. సో ఈ మిరాకిల్ వచ్చేసి మనకు ఫ్లవరింగ్ అనేది, ఈ మిరాకిల్ అనేది మనకు ఫ్లవర్ని తీసుకొస్తుంది, దాంతోపాటు ఫ్లవర్ ఉన్న ఫ్రూట్ సెట్టింగ్గా మార్చే లక్షణం ఉందన్నమాట. ఇది దీంట్లో ట్రైకాంటనల్ అనే హార్మోన్ ఉంది కాబట్టి మనకు పూత వస్తుంది, పూత పిందెగా మారడంలో దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడంలో కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో మిరాకిల్ అనేది మంచి హార్మోన్గా మనము తీసుకోవచ్చు అనమాట. సో దీంట్లో మనము తీసుకున్న పెద్ద మందు వచ్చేసి ఇదేనండి, బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎక్స్పోనస్ అండి. ఎక్స్పోనస్ మనకు దీంట్లో ఉన్న టెక్నికల్ ఒకసారి మళ్ళీ చూసుకున్నట్లయితే బ్రోఫ్లనిలైడ్ అనమాట, three hundred G by L S C formulation రూపంలో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఈ బ్లాక్ త్రిప్స్ మీద సమర్థవంతంగా పనిచేసే మందు. మనకు లాస్ట్ ఇయర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. సో ఈ ఇయర్ మనం ఈ స్టేజ్లో ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. రిజల్ట్ అనేది మనకు ఇంకొక ఫైవ్ డేస్లో వస్తుంది కదా, సో అప్పుడు చెప్తానండి ఏ విధంగా వచ్చింది అనేది. సో థర్టీ ఫోర్ ఎంఎల్గా పర్ ఎకరా డోస్గా తీసుకోవాలండి. మనము thirty four thirty four sixty eight M L అయితే తీసుకొని మన రెండు ఎకరాల రెండున్నర ఎకరాల ల్యాండ్ మీద అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. సో మిరాకల్ వచ్చేసి two fifty two fifty half litre తీసుకున్నాను. దాంతోపాటు ఎంకాన్ వచ్చేసి చెప్పాను కదా seventy seventy five seventy five రెండు గ్రాము రెండు బుడ్లు తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మనం తీసుకొని మన మిరప తోటకి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో దీని యొక్క రిజల్ట్ అనేది మీకు ఇంకొక ఐదవ రోజు కానీ ఆరో రోజు కానీ వీడియో తీసి పెడతానండి ఏ విధంగా వచ్చిందనేది. ఇది మిత్రులారా, మనము మన మిరప తోటకి మూడు రకాల మందులను అయితే స్ప్రే చేయడం జరిగింది అనమాట. దీని యొక్క రిజల్ట్ కూడా మీకు చెప్తానండి, సిక్స్త్ డే కానీ సెవెంత్ డే కానీ ఎలా వచ్చింది అనేది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్లకి షేర్ చేయండి, ఈ మందుల్ని తెలియజేయండి. దాంతోపాటు వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మనకు సపోర్ట్ అనేది దొరుకుతుంది అనమాట. సో ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.